హాయ్ అండి, welcome to our channel Smart Board for DSC. ఈ ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని జిల్లాలకు సంబంధించి సర్వే నిర్వహించిన తర్వాత మనం ఒక్కొక్క జిల్లాకు సంబంధించి వీడియో చేసుకుంటూ వస్తున్నామండి. అనంతపురం కంప్లీట్ అయింది. అలాగే చిత్తూరు, కర్నూలు ఈ మూడు వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. ఎక్కువ మంది ఈస్ట్ గోదావరికి సంబంధించిన సర్వే యొక్క వివరాలు, వారు పొందిన మార్కులు క్యాస్ట్ వారీగా, షిఫ్ట్ వారీగా తెలియజేయమన్నారు. అందులో భాగంగా ఈ వీడియోలో దాని గురించి తెలుసుకుందాం. ఈ సమాచారాన్ని మీకు అందజేయడానికి నాకు చాలా సమయమే తీసుకుందండి. కనీసం ఒక లైక్ చేసి మరికొంతమందికి చేరుకునేలా చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఇటువంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇప్పుడే. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు ఇక్కడ చూడవచ్చు, ఈస్ట్ గోదావరి జిల్లాలో టాప్ మార్క్స్ వచ్చేసరికి 86.33తో స్టార్ట్ అయిందండి. ఈ మార్కులు అనేవి వారు మన సర్వేలో పొందుపరిచిన మార్కులు. ఈ విధంగా కిందకి చూడవచ్చు. ఈ విధంగా చూసుకున్నట్లయితే 80 పైగా మార్కులు 40 మంది ఉన్నారండి. 80 పైగా మార్కులు సాధించిన వారు 40 మంది ఉన్నారు. అదేవిధంగా మీరు కింది వైపుకు వెళ్తూ ఉన్నట్లయితే 70 పైగా ఎంతమంది ఉన్నారు, 60 పైగా ఎంతమంది ఉన్నారు అనేది చివరిలో నేను మీకు చెప్తాను. అదేవిధంగా షిఫ్ట్ల వారీగా మీ షిఫ్ట్లో ఎంతమంది మీకంటే ఎక్కువ ఉన్నారు, మీ క్యాస్ట్లో ఎంతమంది ఎక్కువ ఉన్నారు ఈ వీడియోలో పూర్తిగా తెలియజేయడం జరుగుతుంది. ఈ విధంగా టాప్ మార్క్స్ నుంచి కింది మార్క్స్ వరకు చూసాము. అలాగే ఇప్పుడు షిఫ్ట్ల వారీగా చూసుకుందామండి. మొదటిగా 13వ తారీఖు షిఫ్ట్కి సంబంధించిన మార్కులు చూద్దాం. అందులో మీరు ఎక్కడున్నారో చూసుకోవచ్చు, మీకంటే ఎంతమంది ముందున్నారు అనేది చూడొచ్చు. 13వ తారీఖు ఆఫ్టర్నూన్ చూడండి, 86.33తో స్టార్ట్ అయింది.
ఈ విధంగా మీరు కింది వైపు చూడొచ్చు. దీనికి సంబంధించిన PDF అనేది మన టెలిగ్రామ్ గ్రూప్లో ఉందండి, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ షిఫ్ట్ 17వ తారీఖు సంబంధించిన షిఫ్ట్కి సంబంధించిన మార్కులు చూద్దాం. ఆ 17వ తారీఖు సంబంధించిన మార్కులు టాప్ వచ్చేసరికి 83.5. అలాగే కిందకు చూడొచ్చు మీరు ఎక్కడున్నారో, మీకంటే ఎంతమంది ఉన్నారు. అలాగే నెక్స్ట్ షిఫ్ట్ 18వ తారీఖు మార్నింగు 81.5 మార్కులతో ఆ షిఫ్ట్లో ముందున్నారు. ఈ విధంగా ప్రతి షిఫ్ట్ని చూపించానండి. మీరు కొద్దిగా మీరు ఎక్కడైతే మీకు కావాలో అక్కడ ఫాస్ట్ చేసుకుని మీకంటే ఎంతమంది ముందు ఉన్నారో చూసుకోవచ్చు. అలాగే పీడిఎఫ్ని కూడా డౌన్లోడ్ చేసి దానికి సంబంధించిన మార్కులు మీరు చూడొచ్చు. ఈ విధంగా అన్ని షిఫ్ట్లకు సంబంధించిన మార్కులు నేను చూపించాను వీడియోలో. ఒకవేళ మీకు పూర్తిగా కావాలనుకుంటే పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకున్నట్లయితే మీరు చూసుకోవచ్చు నీట్గా. మీరు వీడియో చూసే సందర్భంలో వీడియో యొక్క క్వాలిటీ ఏమైనా తగ్గినట్టు అనిపించినట్లయితే ఆ వీడియో క్వాలిటీని 360లో పెట్టుకుని చూడండి. ఇప్పటి వరకు మనం షిఫ్ట్ల వారీగా చూసాము. ఇప్పుడు క్యాస్ట్ వారీగా చూద్దామండి. మొదటిగా బీసీఏకి సంబంధించి ఆ క్యాస్ట్లో వారు పొందిన మార్కులు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. బీసీఏలో టాపు 82.9తో స్టార్ట్ అయింది. అలాగే బీసీబీ బీసీబీలో 86.33తో స్టార్ట్ అయింది. ఈ విధంగా ప్రతి క్యాస్ట్కి సంబంధించి ఆ క్యాస్ట్లో ఎవరు మీకంటే ముందున్నారో చూసుకోవచ్చు. బీసీసీ తక్కువ మంది ఉంటారు కాబట్టి దాంట్లో 75 టాపు. ఇవన్నీ మన సర్వేలో పొందుపరిచిన మార్కులు. వీటి ద్వారా మీకు ఒక అవగాహన వస్తుందనేది నేను భావిస్తున్నాను. బీసీఈ కేటగిరీలో 72.1 టాపు. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ సంబంధించి 85.5 టాప్ మార్కులు ఉన్నాయి. ఇవన్నీ మీరు ఈ పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకుని మీకు కావాల్సిన విధంగా చూసుకోవచ్చు. ఈ వీడియో ఏమాత్రం కొంచెమైనా ఉపయోగపడింది అనుకున్నట్లయితే ఒక లైక్ ఇవ్వండి, మరికొంతమందికి చేరుకునేలా చేయండి. వీడియో చేయడానికి చాలా సమయం పట్టిందండి, దాన్ని అర్థం చేసుకోగలరు. అదేవిధంగా ఎస్సీ కేటగిరీని 3 కేటగిరీలు చేశారు కదా, అందులో ఎస్సీ 1లో చాలా జిల్లాల్లో తక్కువ మంది ఉన్నారు కదా, మీరు ఇక్కడ చూడవచ్చు. ముగ్గురే దీనిలో ఎంటర్ చేశారండి వారి మార్కులు ఎస్సీ 1కి సంబంధించి. అలాగే SC 2 కేటగిరీకి సంబంధించి మీరు మార్కులు చూడవచ్చు, 76.38 టాపు. అలాగే SC 3కి సంబంధించి 83.5 టాపు SC 3లో. అలాగే ఎస్టీలో 80.95 ఎస్టీలో టాపు. అదేవిధంగా పీడబ్ల్యూడికి సంబంధించిన మార్కులు కూడా చూడవచ్చు.
ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంది అనుకున్నట్లయితే మరి తప్పకుండా లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మంచి మంచి కంటెంట్ మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వడం ద్వారా అన్నిటికి సంబంధించి వీడియోలు చేయకపోయినా ఆ టెలిగ్రామ్ గ్రూప్లో పీడిఎఫ్ని కంపల్సరీగా అప్లోడ్ చేస్తాను. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్నీ అక్కడ సెండ్ చేయడం జరుగుతుంది. అక్కడ నుంచి మీరు దాన్ని చూడవచ్చు. ఇప్పుడు మనం 80 పైగా ఎంతమంది మార్కులు సాధించారు, 70 నుంచి 80 మధ్య ఎంతమంది ఉన్నారు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్టయితే 80 పైగా 40 మంది, 70 నుంచి 80 మధ్య 156 మంది, 60 నుంచి 70 మధ్య 222 మంది ఎక్కువగా ఇక్కడ ఉన్నారండి. 60 నుంచి 70 మధ్య 222 మంది, అలాగే 50 నుంచి 60 మధ్య 167 మంది ఉన్నారు. ఇదండి మన సర్వేలో పాల్గొన్న వారి మార్కుల యొక్క వివరాలు. ఇది మీకు ఉపయోగకరంగా ఉన్నట్లయితే మరికొంతమందికి షేర్ చేస్తారని భావిస్తున్నాను. Thank you. Thank you for watching.